हम पीछे के लोगों को देख के, पीछे के लोगों को सुन के, उनके रिक्वेस्ट पे हम हमारा 12 फीट ज़मीन उनके वास्ते रोड पे दे दे रहे और ऐसे ही करके हमारे पीछे जो भी है, उन्होंने भी बराबर हमको वही जगह वैसे ही छोड़ते हुए जाएंगे। ऐसे ही कंटिन्यू रहेगा। ये एक म्यूचुअल अंडरस्टैंडिंग में, ये उनके रिक्वेस्ट की वजह से, उन्होंने रिक्वेस्ट करने से सेठ क्या करे, हमारे दे दी।
ఎడపల్లి మండల్ జాన్కంపేట్ గ్రామంలో ఉన్న పెట్రోల్ పంపు యజమానితోని ఆయన ల్యాండ్ నంబర్ 17 రోడ్డు విషయంలో మాకు గతంలో ఒక 3-4 రోజుల నుంచి ఇద్దరి మధ్యన అండర్స్టాండింగ్ అయింది. దాని వలన వాళ్ళు 12 ఫీట్లు రోడ్డు ఇవ్వడానికి ముందుకొచ్చారు. ఆ రోడ్డుతో పాటు నేను వెనకాల నేను కూడా ఉన్నా, మిద్దె పోషెట్టి సన్నాపు రాములు, నాది కూడా ఉంది పొలం. నేను కూడా 12 ఫీట్లు ఏదైతే ఇస్తారో దానికి నిదానంగా మా కింది వరకు మేము కూడా ఇవ్వడానికి ముందుకొచ్చినాము. అందరి సమక్షంలో అందరు మనస్ఫూర్తిగా ముందుకొచ్చి ఏ గొడవ లేకుండా మేము ఇవ్వడం జరిగింది.
రైట్.